నమస్కారం రైతు మిత్రులారా, నిన్న డే వన్లో పత్తి పంటనైతే పూర్తిగా తీసివేసాము. ఈరోజు డే టూలో పత్తి కట్టను తొలగించేసి గొర్రు తోలించాను. కానీ దుక్కి మాత్రం నాకు అంత సాటిస్ఫైగా అనిపించలేదు. అందుకే రేపు మళ్ళీ Plough వేయాలి అని అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఎందుకు దుక్కి బాగా రాలేదు, బోదెలు ఎందుకు సరిగా రావడం లేదు, రెండోసారి మళ్ళీ Plough అవసరమా అని అన్నీ ప్రాక్టికల్గా చూపిస్తాను. ఈరోజు పత్తి కట్టెను పూర్తిగా తొలగించాను. అలాగే గొర్రుతో మట్టిని పై పై కదిలించాను. కానీ గొర్రు వేసిన తర్వాత నేను గమనించిన విషయం ఏమిటంటే మట్టిలో డెప్త్ రావలేదు, బోదెలు క్లియర్గా రావట్లేదు. ఇక్కడ చూడండి, పైన మట్టి లూజ్గా ఉంది, కానీ లోపల లేయర్ ఇంకా హార్డ్గానే ఉంది. ఎందుకు జరుగుతుందంటే ఇది చెరువు మట్టి తోలిచ్చిన పొలం అండి. అసలు బోదెలు ఎందుకు అవసరం అంటే వాటర్ ప్రాపర్గా ఇన్ఫిల్ట్రేషన్ అవ్వడానికి, మల్చింగ్ వేయడానికి, అలాగే డ్రిప్ లేటరల్ అలైన్మెంట్ అనేది సరిగా వేసుకోవడానికి, ఇంటర్ క్రాప్స్ అనేది రూట్ సరిగా ఉండటానికి, బీరకాయ కాకరకాయ రూటింగ్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంటుంది. బోదెలు లేకపోతే రూట్ స్ప్రెడ్ అవ్వవు, అలాగే ఈల్డ్ కూడా తగ్గుతుంది. అందుకే నేను కాంప్రమైజ్ అవ్వలేదు. సరిపోతుందని ముందుకెళ్ళటం కంటే ఒకరోజు ఎక్స్ట్రా టైం పెట్టి పర్ఫెక్ట్ ల్యాండ్ ప్రిపరేషన్ చేయడమే బెటరు. అందుకే రేపు మళ్ళీ Plough ప్రాపర్ డెప్త్ తర్వాత రోటావేటర్ వేయించి బోధులు వేపిస్తాను. చాలామంది రైతులు చేసే మిస్టేక్స్ ఏమిటంటే ఒకసారి ట్రాక్టర్ వెళ్తే చాలు అనుకుంటారు, కానీ crop life three to six months ఉంటుంది. ల్యాండ్ ప్రిపరేషన్ ఒక టూ డేస్ ఇంట్రెస్ట్గా చేస్తే సరిపోతుంది. రెండు రోజుల మిస్టేక్ చేయడం వల్ల సిక్స్ మంత్స్ పంట లాస్ అవుతుంది. రేపు మన ప్లాన్ వచ్చేసి డెప్త్ Plough వేయబోతున్నాము. మన నెక్స్ట్ డే త్రీ వీడియోలో నేను దీన్ని షేర్ చేస్తాను. ఇది పర్ఫెక్ట్ ఫార్మింగ్ షో కాదు, ఇది రియల్ ఫార్మింగ్. మిస్టేక్స్ ఉంటాయి, డెసిషన్స్ ఉంటాయి, కరెక్షన్స్ ఉంటాయి. నేర్చుకోవడానికే ఈ ఛానల్. మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశారా? కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Next video day three miss అవ్వకండి. Thank you.